హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగున్నారా ఫ్రెండ్స్? ఈ సంక్రాంతికి మనం పప్పు చెక్కలు ఎలా చేసుకోవాలో క్రిస్పీగా, ఇవి ఎంత క్రిస్పీగా ఉంటాయంటే అంత క్రిస్పీగా ఉంటాయి, నోట్లో వేస్తే కరిగిపోయేటట్టుగా ఉంటాయి. సో దీనికి కావాల్సినవి అలాగే ఎలా చేయాలి, ఇలా క్రిస్పీగా రావడానికి ఏంటి మీతో షేర్ చేసుకుంటాను నేను. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నేను చెప్పినట్టుగా మీరు ట్రై చేయండి మాత్రం ఎంత క్రిస్పీగా వస్తాయంటే, ఒక మిక్సింగ్ జార్ తీసుకోండి. ఆ జార్లో ఒక ఎల్లిగడ్డ ఉంటుంది కదా, మొత్తం వెల్లుల్లిగడ్డ ఒకటి వలిసేసుకోండి. ఇంకా ఇక్కడ మూడు పచ్చిమిర్చిలు తీసుకోండి. ఇక్కడ మూడు పచ్చిమిర్చిలు తుంచేసేసుకోండి. ఇక్కడ అట్లాగే రెండు చెంచాల ధనియాలు తీసుకోండి. మీరు కావాలంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. సో ఇక ఇక్కడ మిక్సీ పట్టేసుకుందాం మనము. మిక్సీ పట్టి పక్కన పెట్టినాక ఒక గిన్నెలో మనము జల్లెడ తీసుకొని ఇక్కడ మనం బియ్య పిండి తీసుకుందాం. నేను ఈ కప్పుతోనే రెండు కప్పులు తీసుకుని, మీరు ఏదైనా కప్పులతో మీ ఏ కప్పుతోనైనా తీసుకోవచ్చు, కానీ రెండు కప్పుల కరెక్ట్గా అందాజాతోనే రెండు కప్పులు తీసుకోండి. ఇక్కడ రెండు కప్పులకు మాత్రమే నేను చూపిస్తున్నాను మొత్తము. సో మంచిగా ఇది జల్లెడ పట్టుకోవాలి, ఎందుకంటే నేను ఇది రెడీమేడ్ తీసుకొచ్చాను కాబట్టి. మనం ఇంట్లో పట్టింది అయితే ఇంట్లో పట్టిందైనా కానీ జల్లెడ పట్టాలి. ఇట్లా జల్లెడ పట్టుకోవాలి. సో ఏమైనా ముద్దలు ఉన్నా ఏమన్నా ఉన్నా వెళ్ళిపోతాయి. మరో పక్కన స్టవ్ పైన వెడల్పు లాంటి ఒక బాండి పెట్టుకోండి. కడాయి అన్న ఒక వెడల్పు లాంటిది బాండి పెట్టుకొని ఏ కప్పుతోనైతే మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒకటిన్నర నీళ్లు తీసుకుందాము. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా మనము, అదంతా ఇందులో వేసేసుకుందాము. ఈ పేస్ట్ అంతా ఇందులో వేసేసుకోవాలి. దాంట్లో టూ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే అర టీ స్పూను పసుపు వేసుకోండి. అట్లాగే కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. నువ్వులే ఒక టూ స్పూన్స్ నువ్వులు వేసుకోండి. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోండి టూ స్పూన్స్. లేదంటారా మనము కలిపేటప్పుడు మళ్ళీ మనం పిండి తడిపేటప్పుడు మళ్ళీ ఆయిల్ వేడి చేసిన ఆయిల్ కూడా వేసుకోవచ్చు మీరు. సో ఇక్కడ నేను కొంచెం వామ కూడా
వేసిన. ఇప్పుడు స్టవ్ ఆర్పేసుకోవాలి. పక్కన పెట్టుకున్న పిండి, ఇప్పుడు మనం జల్లించుకున్న పిండి ఉంది కదా, ఆ పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇంక ఇక్కడ నేను అంతా కలిపేసుకున్నాను. చల్లార్చినాక ఇంకా ఇప్పుడు నేను రెండు గంటల ముందు నానబెట్టుకున్న శనగపప్పు, పెసరపప్పు, మీరు కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. సో ఇంక ఇది మొత్తం మనం కలిపేసేసుకోవాలి బాగా.
నేను మొత్తం కలిపేసుకున్నాను. ఇలా రావాలి, ఇలా ముద్ద కడితే ఇట్లా రావాలి. ఇప్పుడు మనము కొన్ని కొన్ని నీళ్ళు పోసి ఇట్లా తడుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు ఎన్ని కావాలనో అన్నీ మనము ముద్దలు రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా చూసారా, ఇట్లా ఏ సైజులో చేసుకుంటారో ఆ సైజులో చేసుకోండి. అలా ముద్దలు కట్టి పెట్టేసుకొని మరో పక్కన మనము ఇప్పుడు ఇక్కడ ఇంకా నేను ఇక్కడ నూనె కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ తీసుకున్నాను నేను. దీంట్లో ఆల్రెడీ ఆయిల్ పెట్టే ఉంది. మీరు కావాలంటే వేరే కవర్ తీసుకొని ఆయిల్ అప్లై చేసుకోవచ్చు దానిపైన. ఇప్పుడు మీరు చేసుకున్న ముద్దలని మీరు ఏ సైజులో చేసుకుంటారో ఆ సైజులో చేసుకోండి. కానీ మరీ మందంగా కూడా చేసుకోకూడదు, మీడియంగా చెయ్యండి అప్పాలని. మీరు అప్పాలు చేసే ప్రె పూరి ప్రెషర్ ఉంటుంది కదా, దాంతో కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే కూడా మనకి ఈ కవర్లో చేసుకుంటే కూడా మంచిగా వస్తాయి మనకి. సో ఇప్పుడు మరో పక్కన మనం ఇక్కడ నేను ఆయిల్ ఆల్రెడీ వేడి చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఒక్కొక్కటి మనం చేసిన అప్పాలని ఒక్కొక్కటి వేసుకుందాం. సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి వీటిని మంచిగా, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. సో ఇక్కడ ఇంకా అప్పాలు రెడీ అయిపోయాయి. చూసారా ఎంత కరకరలాడుతూ ఉన్నాయో. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. చూసారా ఎంతో టేస్టీ క్రిస్పీ అప్పాలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్.